చలో బొబ్బిలి కోట యుద్ధమే కావో అరే బాలనగమ్మ బాధలు కావో చలో ఎక్కిరింపులకు కులవే లేదా చలో కమ్యూనిస్టు కాంగ్రెస్ కథలే కావో. అరే ఆ కథ కాదు ఈ కథ కాదు.
అందరూ ఇంటికి పోండి. ఆ కథ కాదు, ఈ కథ కాదు, అందరు ఇంటికి పోదాం పోరు.
ఏ
ఏ అరే పుట్టి ఎటు?
ఇంటికి పోతున్నా.
ఎందుకురా?
మీరేమన్నారు?
ఏమన్నావు?
రామ రామన యుద్ధము కాదని అన్నారు.
అవు కాదు మరి,
బొబ్బిలికోట యుద్ధము కాదన్నారు.
కాదు.
బాలనాగమ్మాయి బాధలు కాదన్నారు.
అవును
వచ్చిన వారు ముచ్చట కాదంటే ఆ అవ్వ ఆడ కూర్చొని ముచ్చట పెడుతుంది, అవ్వ ఈడ కూర్చొని ముచ్చట పెడుతుంది.
అంతే. ఏయ్
ఇక ఆ కథ కాదు ఈ కథ కాదు, అందరం ఇంటికి పోదాం పని నేను అంటున్నా.
ఏయ్ ఇంటికి పోయి ఏం చేస్తావురా?
ఇంటికి ఏం పని చేయాలరా?
ఇంటికి పోతే జెమినీ టీవీలో మొగని రేకులు సీరియల్ వస్తుంది, చూసుకుంటూ కూర్చోవచ్చు.
అవో అది అందరికీ సీరియల్ అవని.
అదే నాకు పెళ్ళి ప్రేమించుకుందాంరా.
ఏ ఎవడ్రా
అరే నువ్వు నేను కాదు, సీరియల్ పేరు.
సీరియల్ పేరా? అయ్యనే కాదు కానీ అసలు చెప్పే కథ ఉండాలి.
ఒరే బాబు, మరి ఇంటికి పోవడానికి వాళ్ళు కథగా రాలేదు.
మరి
ఈ బుర్ర కథలో కూడా 2-3 స్టైల్లో రకాలు చెప్పాను. ఒక రకం చూసినాం, కథ కాదు ఇంకొక రకం చూపిస్తాను చూడు.
ఓహో, అంటే ఇది కథ కాదు.
ఇక చెలో లచ్చవమ్మ తల్లి బంగారు బొమ్మ లచ్చవమ్మ అరే లచ్చవమ్మ ఎత్తంగా దించంగా ఏ గల్లబాలో లచ్చవమ్మ.
అలాగా లచ్చమ్మ తల్లి బంగారు బొమ్మ లచ్చమ్మ.
లచ్చువమ్మ లచ్చువమ్మ వచ్చి గిచ్చుకోవమ్మ, లచ్చువమ్మ లచ్చువమ్మ వచ్చి గిచ్చుకోవ.
మున్నూరు కాపే మరి మామిడి చిన్నవీరయ్య గారు ముగ్గురం కలిసి మన కాలనీకి వచ్చాం రా బాబు.
ఎందుకు వచ్చిండ్రు?
ఎందుక ఏదైనా ఒక పుణ్యమైన చరిత్ర బుర్ర కథ, బుర్ర కథ.
కుర్ర కథ.
ఆ బుర్ర కథ ఏమిరా
నాకు అన్ని కథలు తెలుసు కానీ ఈ బుర్ర కథ అంటే ఏమిటో తెలియదు.
కానీ అరే బుర్ర కథ కాదురా, బుర్ర కథ.
అదే బుర్ర కథ.
అందుకు తెలియదా?
నాకు అన్ని కథలు తెలుసు.
నీకేం కథలు తెలుసురా?
నాక సినిమాలు తెలుసు, సీరియళ్ళు తెలుసు, సైకిల్ సర్కస్ తెలుసు, రెండు దిక్కుల కొట్టేది తెలుసు.
తెలుసు తెలుసు తెలుసు. ఏయ్ రెండు దిక్కుల కొట్టేది ఏమిట్రా?
దద్దినకనం పిత్తినకనం దద్దినకనం పిత్తినకనం, అదే మధ్యలో కొడతారుగా ఆ భాగవతం తెలుసు.
ఏయ్ అదేంద్రా? ఓహో మధ్యలో భాగవతం.
కానీ గీ బుర్ర కథ అంటే
కానీ నూటికి ఒక్క భక్తుడుండినా నిన్ను దేవా. అయ్యో అయ్యో నాయనా వైకుంఠ బాబా.
పిల్లల చంపిరి ఇన్ని పాపముల ఇట్లు ఓర్తో దేవా.
అయ్యో తందాన దేవానందనా.
అనుకుంటూ ఆ భూతల్లి కళ్ళ జలజలా జలజలా కన్నీరు కాచుకుంటూ, నాయనా వైకుంఠ వాస, ఈ మానవ చేసే పాపాలు ఒక్కటి రెండు అని ఎలా చెప్పాలి స్వామి, ఎలా చెప్పాలి? నేను మోయలేను. నవమాసం మోసి కనిపించిన కన్న తల్లికి కొడుకులో పుట్టిన కొడుకులు బిడ్డలు కోడళ్ళు తినటానికి అన్నం పెట్టడం లేదు, కట్టుకున్న బట్టలు ఇవ్వడం లేదు, కొడుకులు కోడళ్ళు వేసి బంగళం అంటున్నారు. నవమాసములు మోసి పెంచిన తల్లిని తండ్రిని కమ్మల గుడిసెలను రేకులు చెప్పలా పడవేస్తున్నారు నాయన. నా కొడుకులు బతకాలి, నా బిడ్డలు బతకాలి అంటే రెక్కలు ముక్కలు చేస్తున్నారు. కన్న తల్లికి తినటానికి అన్నం పెట్టడం లేదు, కట్టుకున్న బట్టలు ఇవ్వడం లేదు.
లేదు
తాగిన మైకంలో కళ్ళ కౌరం చేత మదన మసి చేత నా ముందు నా తల్లి ఉన్నదా, నా తండ్రి ఉన్నాడా, నా గ్రామ పెద్దలు ఉన్నారా అన్న జ్ఞానం మర్చిపోయి నవమాసములు మోసిన కన్న తల్లిని కడుపులో పుట్టిన కొడుకులు చేతి దెబ్బ కొడుతున్నారు నాయన.
లేదు. కాలుతో తన్నున్నారు.
రక్తాన్ని మరి చెమటగా నేర్చుకుని సాధిన కన్న తల్లిని తాగిన మైకంలో కాలుతో తంతున్నారా నాయన. ఈ పాపను ఎలా భరింపాలి స్వామి, ఎలా భరింపాలి? నా వల్ల కాదు స్వామి, నా వల్ల కాదు.
ఎత్తేసుకో, అవును ఎత్తేసుకోని.
ఎత్తేసుకోవాలంటే ఎత్తేసుకుంటే ఎవరు మోస్తారా? అండపిండ బ్రహ్మాండం అంతా కలిసిన భూతల్లి మోస్తున్నది.
అంతేనా?
భూతల్లికి ఉన్నంత ఓపిక ఎవరికి లేదు. అంటు కోరుస్తుంది, ముట్టు కోరుస్తుంది, పవిత్రణ కోరుస్తుంది, పావన కోరుస్తుంది ఆ భూతల్లి. ఆ భూతల్లి కళ్ళవాడు జలజలా జలజలా కన్నీరు కారుతుందట. అప్పుడు ఆ విషయము దిగ్గులేశాడు. అమ్మా ఏడవ తల్లి, ఏడవ, ఎందుకు ఏడుస్తున్నావు?
అమ్మా ఏం బాధ వచ్చిందమ్మా? వచ్చిన కంచి రెండు చేతులు ముంగట పెట్టుకొని కుర్చీలో కూర్చొని ఒకటే ఏడుతున్నావు. పింఛను వస్తలేదా? ఆధార్ కార్డు నెంబర్ తప్పు పడ్డదా?
తప్పందట.
లేకపోతే కోడలు అన్నం పెడతలేదా?
ఏమనంటున్నావు ఏడవకి ఏడవ? కానీ
నేనెందుకన్నా నువ్వేం చెప్పా ఎవరిని ఎందుకు ఏడుస్తున్నావు అని?
ఆ అమ్మ సంతోషంగా నవ్వుతున్నది. ఏంటో ఏమని కాదురా, ఈ తల్లిని కాదు, అక్కడ భూతల్లి గోడు గోన చేస్తుందట.
నువ్వా మరి? మరి అంటే నువ్వు ఎవరంటలేదా?
లేదురా, అమ్మను కాదురా,
ఓ అమ్మా నిన్ను కాదట అక్కడనట. అయితే నువ్వు ఏడు, ఏం కాదు ఏడు. అయితే
ఆమెకేం పాపం ఎందుకు చేస్తుందా? ఆ తల్లికి ఏం కష్టం చేస్తుంది?
ఇక్కడ కాదు.
ఇక్కడ కాదు, ఆ భూతల్లి గోడు గోన చేస్తుందట. అప్పుడు ఆ విషయము అంటున్నాడు, ఎంత పాపం వెరిగారోరన్నా భూలోకము.
ఏమని?